ఏమంటి? ఏమరా?
ఆటో నానిపోయి
మొలకలు చూడు. ఏడు పట్టేసింది.
nellore జిల్లా కలువాయి మండలము కుల్లూరు గ్రామ కాపురస్తులం మేము. కుల్లూరు, వెంకటరెడ్డిపల్లి, రాజుపాలెం మూడు ఊర్ల మధ్య ఎర్ర చెరువు, నల్ల చెరువుల మధ్యన 400 ఎకరాల పొలాల్ని సాగు చేసి అకాల వర్షాల వల్ల గత 20 రోజులుగా కురిసిన ఈ వర్షం వల్ల వరి పైరు మొలకలు వచ్చేసి బీభత్సమైపోయింది. దీని ఖర్చు సుమారుగా 30,000కు పైబడ ఖర్చులు పెట్టున్నాము. ప్రభుత్వం వారు మమ్మల్ని ఆదుకొని మా కష్టానికి ప్రతిఫలం ఏదన్నా ఇవ్వకపోతే రైతాంగం సూసైడ్ చేసుకొని చచ్చిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. వారు దయ ఉంచి రైతును ఆదుకోకపోతే ఈ విధమైనటువంటి వరి మొలకలను, పైరును దీన్ని మేము కోసేది లేదు, మేము చేయగలిగేది లేదు, ఇంకా తొక్కియాల్సిందేను. ప్రభుత్వం వారు స్పందించి మా కష్టాన్ని ప్రతిఫలంగా ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
400 ఎకరం.
మీది ఆడ చెట్టు పడలేదు. అది పడిపోయింది.
ఈ మాటలన్నీ రికార్డ్ అవుతాయి దొంగ.
పడిపోయిన వరకు ఇంక ఎవరు మధ్యలో ఎవరు లేరులే.
నువ్వు లేరు నువ్వా?
నాదే కదా.
దీనివల్ల రైతు పోయి నిలబడుకొని.
ఫుడ్ బాగా నీ దయవల్లే కనీసం ఏమొచ్చానా నువ్వు చేసేదాన్ని బట్టి ఉంటుంది.
మాట్లాడిపోతే ఎట్టా?
ఏం మాట్లాడు?
ఇదే పరిస్థితి, నువ్వు మాట్లాడు.
మరి నాకు తెలుసా?